చంద్రయ్యేకే సెంటర్ వర్క్ చేస్తుందా నీ కోసం తెలుసా మ్యాగీ తమ్ముడు జాయిన్ అయితే స్కూల్లో చదువుతున్నాడు అయితే ఏంటి అవన్నీ ఇప్పుడు నాకు ఎందుకు చెప్తున్నావయ్యా నీ కోసమే బాబు చంద్రై నువ్వు దగ్గర అవ్వాలంటే నా దగ్గర బ్రహ్మాండ ఐడియా ఉంది నేను చెప్పినట్టు నువ్వు చేసే చాలు

నో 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 డోంట్ డు దట్ యావడి చంద్రగర్ అర్జెంట్ గా యామై టాయిలెట్ కెళ్ళాలి అంటుంది ఎక్కడ చెప్పండి అట లేకపోతే తీసుకో తొందరగా చెప్పండి ఇక్కడ వెళ్ళిపోయలా ఉంది ప్లీజ్ తొందరగా ఆ తీసుకెళ్ళ తీసుకెళ్ళ తొందరగా హడారు Johnny? Yes. Come, come, come. Let's go get some more That's it. Okay, now here we go again. One. Going. That's the way. Two. Okay. Yeah, go. Mm. Yeah! Okay, now it's your turn. Come, come. Hello? <laughs> I'm Kidnapper. Hmm? Kidnapper? Yeah, I kidnapped Danny. What? Yeah, I kidnapped Danny. Uh, one minute, bunny. <laughs> జానీ కిడ్నాప్ చేసా చేశారు ఫ్రాంక్స్ వాల్ ఫోన్ నెంబర్ ఫోర్ వన్ సెవెన్ డబుల్ జీరో నైన్

చోట కొంపలు బులిపాయి చంద్రా జాడీ గాడ్ ఫాదర్ చేస్తాడు జానీ వల్ల ఫాదర్ చేస్తారా అయ్యో ఏం చేయలేదు ఏదో ఐడియా జానీ మదర్ కదా అదే అదే జానీ మదర్స్ విజ్ అయి ఉంటుంది మీకు చిన్న బ్యాడ్ న్యూస్ అండి ఎవరు కిడ్నాప్ చేస్తారండి చేస్తారండీ ఒక్క నిమిషం వన్ లాక్ ఫ్రాప్ గాని జాలి మీకు తిరిగి వినంటే

ఎవరండి వాడేనా వాడే మన ఇద్దరిని ట్రైన్ లో బయలుదేరి వైజ్మన్ స్టేషన్ కి రమ్మన్నాను ఎక్స్క్యూజ్ మీ ఏంటి చెప్తున్నావు కిడ్నాపర్ కోసం ఆడు మనకి కనపడ్డు ఏ ఆ అదే మనమే ఆడికి కనపడతాం వాడే ఏది హలో రే చందన్ బాబు ఆ యా యా నీకు దానం పెడతానరా వాడి ఐస్ క్రీమ్ చచ్చిపోతున్నాను చచ్చిపోతానను ఆ ఓకే విచ్ లేక్ లేక నా జమ్మలాట వదిలేసినప్పుడు కూడా నేను బాధపడలేదు నీకు దండం పెడతాగా నా వదిలేతాను రా బాబోయ్ ఓ లవ్స్ లేకంట అక్కడికి వెళ్ళి మనం చేపలు పట్టాలంట యా సారీ టెల్ మీ ఆ వచ్చినా పేక పట్టు యా ఓకే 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 ఏం చెప్పినా ఓకే ఓకే అంటారా ఈ పొడికే ఒక ట్యాక్సీ అమ్మేశాను జేబులో చిల్లి కవ్వలేదు దీంట్లో మందు లేదు తొందరగా వచ్చి తీసుకెళ్ళిపోరా సచినోడా ఏం చెప్పినా ఓకే ఓకే అంటావేట్రా తొందర్రా మన ఇద్దరం కలిసి చేపలు పడుతుంటే పోలీసులు మనతో రాలేదని కన్ఫర్మ్ చేసుకుని చెప్తాడంటే మనకి చేపలు వచ్చు నీ ఉద్యోగం కోసం చేపలు పట్టడం ఏంటమ్మా పావులు కూడా పడతాను పద సర్లే కానీ కిడ్నాపర్ మన చూస్తుంటాడు నేను వెళ్ళి చేపలు పడతాను మీరు పక్కన కూర్చోండి పదండి కూర్చోండి కూర్చోండి చెప్పు హరి అడిగేది చెప్పు హరి మాట్లాడవేంటి నాకు ఇష్టమైన అమ్మాయి గుర్తుగా దాచుకుని వస్తుంది అందుకే ఆలోచించకుండా దూకేశాను ఎలా ఉంటుంది ఏంటి ఆ అమ్మాయి కృష్ణ తల మీద లేకపోతే ఎలా ఉంటుంది బాసిగా ఉంటుంది అమ్మాయి లేకపోతే నా జీవితం కూడా అలాగే ఉంటుంది ఏమన్నా నేనేవర్లేదే ఆ అమ్మాయి అదృష్టవంతులు చాలా అన్నట్టు అనిపించింది అంతే కిడ్నాపలా ఉన్నాడు కిడ్నాపరా ఎక్కడ అక్కడ హడి banda హడి గార్లే అంత కచ్చితంగా ఇలా చెప్తున్నా ఆ అంటే పక్కన జాలీ లేదు కదా అందుకే ఆ జాపతి పడినట్టుంది దొరికే పెట్టేస్తాడు మనీ బ్యాగ్ లేదు ఏం లేదు నువ్వు ముందుగా జాలీ はい <music>